ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకి నా ప్రణామాలండి. నిర్మించిన నిర్మాతలకి నా పొరుగుదండలు, నటించిన నటీనటులకి నా పాదాభివందనాలు, సాంకేతిక నిపుణులకి నా ప్రదక్షిణాలు. అండ్ Mathu Vadalara అభిమానులందరికీ, సో బేసిక్గా కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, ఇదేంటి డైరెక్ట్ సీక్వెలా లేదా జస్ట్ పార్ట్ 2 అని చెప్పి ఏదో తీసేస్తున్నారా లేదన్నా క్యాష్ గ్రాబా, ఇలాంటిది ఏం కాదు. సో Mathu Vadalara అనేది మిమ్మల్ని ఎలా ఎంటర్టైన్ చేసిందో, సో ఒక ఐడియా అందులోనే ఆల్రెడీ ఫస్ట్ పార్ట్లోనే కొన్ని ప్లాంటింగ్స్ అవి చేసి పెట్టాం అనమాట. చేసి దాని నుంచే డైరెక్ట్ సీక్వెల్ అండి. సో మీరందరూ మళ్ళీ ఒకసారి Mathu Vadalara చూడండి, చూసి వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మా నిర్మాతలు ఎవరన్నా అనుగ్రహిస్తే రీ రిలీజ్ ఏమన్నా కొన్ని షోస్ అన్నా ట్రై చేస్తాం. <laughs> సో అండ్ Mathu Vadalara 2 September 13 వస్తుందండి. అందరం చాలా ఇష్టంతో చేసాము. సో మీ అందరూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much అండి.
అండ్ గీతా గారు కూడా thank you. Anchoring కాదు, మా మూవీలో యాక్ట్ చేశారు.
అయ్యో, okay, thank you so much. ఇప్పుడు నన్ను కూడా అడుగుతారు వాళ్ళ క్వశ్చన్స్, ఇంకేం లేదు. సో ఇప్పుడు నేను ఫరియాకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను mic. Faria Abdullah will speak now.
Hello అండి. Thank you for coming అందరికీ. అండ్ బేసిక్గా ఒక మాట చెప్తా. నేను నరేషన్కి వెళ్ళినప్పుడు రితేష్కి అడిగాను, ఎందుకు మీరు నన్ను అడిగారు ఈ పార్ట్కి, ఎందుకు కరెక్ట్ అనిపించానని. సో he said, నేను స్టోరీ నరేట్ చేస్తున్నప్పుడు ఒక డార్క్ జోక్ చెప్పాను, అప్పుడు నువ్వు నవ్వావు, అప్పుడే అర్థమైంది నువ్వు కరెక్ట్ అని. సో I think అందరం ఒకలాగా సేమ్ పేజ్లో ఉన్నాం, సేమ్ హ్యూమర్తో వస్తున్నాం. And I think that is the best part. నా లైఫ్లో ఇది చెప్పొచ్చా కాదా లేక కానీ బెస్ట్ టీమ్ నేను వర్క్ చేసిన ఇప్పుడు వరకు. ఈ ఫిల్మ్, ఈ సెట్ అన్నీ ఎంత ఫన్ చేసామంటే మీరు మూవీస్ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అవుతుంది. But I think one of the most fun films of my life, and thank you for choosing me and thank you for letting me be me. ఇంకా చెరి గారు చెప్పొచ్చా సర్ప్రైజ్ గురించి, సాంగ్ గురించి? And they also gave me the opportunity to write and sing my own song. <laughs> So ఈ మూవీతో నా సింగిల్ వస్తుంది, and this is the first time I'm getting into rap. So అది I think ఒక వీక్లో వచ్చేస్తుంది. కొరియోగ్రఫీ కూడా చేశాను. <laughs> Thank you for letting me do this. So yeah, super excited, lot of content coming your way. I hope you all also have a good time. Thank you.
Thank you so much. So ఇందులో డిఫరెంట్ రోల్స్లో కూడా చూడబోతున్నాం అనమాట మిమ్మల్ని, అంటే not only on screen, so కొరియోగ్రఫీలో, సాంగ్లో. యా, అయితే మనం ఇంత సౌండ్ చేస్తున్నాం, టీజర్ ఇంత సౌండ్ చేసింది. సో ఇంతకు ముందు వచ్చిన ఫస్ట్ పార్ట్ అంత సౌండ్ చేసిందంటే దానికి కారణం ఇచ్చింది సౌండ్ ఆయన అనమాట. సో ఆలస్యం చేయకుండా ఆయన సౌండ్ వినేద్దాం ఇప్పుడు. సో కాలభైరవ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you గీత గారు. అందరికీ నమస్కారం అండి. నాదేం లేదండి, నాకు Mathu Vadalara సినిమా చేసినప్పుడు నేను, అది నా మొదటి సినిమా, నా డెబ్యూ అది. నాది తమ్ముడిది ఇద్దరిది కూడా ఒకే సినిమాతో డెబ్యూ చేసాం. ఆ సినిమాకి పనిచేస్తున్నప్పుడు ఇంకా అంటే ఆ ఎగ్జైట్మెంట్ కానీ, ఆ ఎనర్జీ కానీ, ఆ that feeling when ఒక ఇది ఇప్పుడు జనాలు చూసినప్పుడు ఇది ఎలా ఎంజాయ్ చేస్తారు, ఈ సీన్కి ఎలా రియాక్ట్ అవుతారు, ఇది ఎలా చూస్తారు అని మేము ఏదైతే ప్రతిదీ ఉత్సాహంగా చేసామో, సేమ్ అదే 5 ఇయర్స్ తర్వాత దీనికి పనిచేస్తుంటే ఎగ్జాక్ట్ సేమ్ ఎక్స్పీరియన్స్ రీక్రియేట్ అయిందండి. సో because same టీంతో పనిచేయడం వల్ల అవ్వచ్చు, లేకపోతే ఈ సినిమాకి పనిచేయడం వల్ల అవ్వచ్చు, ఆ క్యారెక్టర్స్ కానీ, స్టైల్ ఆఫ్ టేకింగ్ కానీ, ఇలాంటి సినిమాలు అంటే మేకింగ్ వైజ్ కానీ, ట్రీట్మెంట్ వైజ్ కానీ ఇలాంటి సినిమాలు ఎక్కువ చూడం. అంటే ఎగ్జాక్ట్గా ఈ స్టైల్ ఆఫ్ టేకింగ్ అంటే ఇది ఇచ్చే ఎక్స్పీరియన్స్ కానీ. సో 5 ఇయర్స్ తర్వాత సేమ్ అదే ఫీలింగ్ మళ్ళీ రిపీట్ అవ్వడం మాకు చాలా చాలా ఎక్సైటెడ్గా ఉంది. అండ్ ఒకటే చెప్తానండి, ఫస్ట్ పార్ట్కి మీ అందరికీ తెలుసు థియేటర్స్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఓటీటీలో వచ్చినప్పుడు and if not more almost అంటే అంతే రెస్పాన్స్ వచ్చింది ఓటీటీలో కూడా. Because చాలామంది థియేటర్లో మిస్ అయిన వాళ్ళు ఓటీటీలో చూశారు. చూసి అరే థియేటర్లో చూసి ఉంటే ఇంకా బాగుండేది కదా ఇలాంటి సినిమా, అసలు గ్యాంగ్తో కలిసి చూడాలి కదా ఇలాంటి సినిమా అని చాలామంది ఫీల్ అయ్యారు. అండ్ if not more ఎక్కువ మంది అక్కడ చూశారు. సో ఇప్పుడు we are very confident that ఇప్పుడు సీక్వెల్ కాబట్టి ఇప్పుడు ఓటీటీలో చూసిన వాళ్ళు, థియేటర్స్లో ఎంజాయ్ చేసిన వాళ్ళు మళ్ళీ అందరూ కూడా థియేటర్స్కి వచ్చే చూస్తారు, ఎందుకంటే ఇది థియేటర్స్లో ఎంజాయ్ చేయాల్సిన cinema. And we are very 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 looking forward for September 13th. September 13th అందరూ థియేటర్స్కి వచ్చేసేయండి. థియేటర్లో మొత్తం ఇంకా సినిమా అంతా ఇదే సౌండ్ చేద్దాం. Thank you.
Thank you so much. And Mythri Movie Makers నుంచి రవి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. All the best to the Mathu Vadalara 2 team. ఇది చాలా పెద్ద సినిమా అవుద్దని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. ఆ టీజర్ చూసినాక ఇక షూర్ షాట్ అనిపించింది. మీకు కూడా దాంట్లో ఉన్న గ్రాండ్నెస్, ఆ పాత Mathu Vadalara 1లో ఉన్న చిన్న నాస్టాలజియా కనపడి ఉంటుంది. డెఫినెట్గా మ్యాన్ ఆఫ్ the match, ఆ వీక్కి man of the match cinema ఇదే అవుతుంది. షూర్ షాట్గా ఇది చాలా పెద్ద సినిమా అవుతుందని ఆశిస్తున్నాం. Thank you very much.
Thank you Ravi గారు, thank you so much. మరి ఈ టీంలో లీడర్కి ఇచ్చేద్దాం మనం ఇప్పుడు. <laughs> Sri Simha మాట్లాడతారు.
Thank you. Hello అండి, అందరికీ నమస్కారం. Thank you అండి. బట్ ఈ టీంలో లీడర్ నేను కాదండి, మా సీనియర్ తను. ఎస్, ఇవాళ నాకు చాలా చాలా లక్కీగా అనిపిస్తుందండి. జనరల్గా టీజర్ లాంచ్ ఈవెంట్లకు వచ్చినప్పుడు ఇంటర్వ్యూస్లో కానీ ప్రెస్ మీట్స్లో కానీ మా సినిమా గురించి, మా సినిమా ఇది, ఈ జానర్ ఇలా ఉండబోతుంది, ఈ కామెడీ ఉండబోతుంది, ఈ యాక్షన్ ఉండబోతుంది అని చాలా చాలా చెప్పాల్సి వస్తుంది మా సినిమా గురించి. బట్ ఈ సినిమా గురించి పెద్దగా ఏం చెప్పక్కర్ లేకుండా ఫస్ట్ పార్ట్ని అందరూ చూసి హిట్ చేశారు ఆడియన్స్, తెలుగు ఫిల్మ్ ఆడియన్స్ అందరూ. So I'm feeling very very lucky about that. And అలాగే ఫస్ట్ పార్ట్ చాలా నాకు మెసేజ్లు వచ్చాయండి అప్పట్లో. ఫస్ట్ ఇది ఎలా థియేటర్లో ఎలా మిస్ అయ్యాం, ఇలాంటి సినిమా థియేటర్లో చూడాలి కదా, ఈ థియేటర్లో చూస్తే ఇంకా ఎక్స్పీరియన్స్ అదిరిపోయి ఉండేది, ఓటీటీలో చూసాం అని చెప్పి చాలా చాలా మెసేజ్లు వచ్చాయి. వాళ్ళందరి కోసం ఇంకా ఇంకా double the fun, double the thrill, everything, double the experience ఉండేటట్టుగా సెకండ్ పార్ట్ 13 సెప్టెంబర్ థియేటర్స్లో వస్తుంది. So please come and experience Mathu Vadalara in theatres. Thank you, thank you so much.
Thank you so much. ఏంటిది, బాహుబలి 2 లాగా మేము కూడా ఆ సీక్వెల్ అనుకోవచ్చా? అక్కడ ఫ్రేమ్లో కనిపిస్తున్నారు మీరు అండ్ సత్య గారు, రాణా గారు అండ్ ప్రభాస్ గారు అనుకోవాలా?
అంతకు మించి.
అంతకు మించి. <laughs> I love this. So yeah, we have a Q&A session. For Q&A session I request Cherry గారిని, రవి గారిని అండ్ రితేష్ గారిని, హీరో గారిని అండ్ హీరోయిన్ గారిని, కాలభైరవ గారిని ఇక్కడే ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. అంటే శశి గారిని అండ్ తేజ గారిని కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాం. చైర్స్ తీసుకుని రండి. సో Mathu Vadalara 2 September 13th మనందరినీ ఎంటర్టైన్ చేయడానికి మన ముందుకు వచ్చేస్తుంది. ఓకే, ఒక్క ఫోటో కోసం అంట రితేష్ గారు, రవి గారు. రవి గారు ఫోన్ ఇటు ఇచ్చేసేయండి. రవి గారికి ఇచ్చేద్దాం. మూర్తి గారు, రవి గారికి ఇచ్చేద్దాం. సింహాదా? ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే, మీడియా వారికి మైక్లు అందించండి. ఓకే, సో ఆల్రెడీ ఒక క్వశ్చన్ అయితే వచ్చేసింది టీజర్లో, ఈ సినిమా మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, భారీ ఎక్స్పెక్టేషన్సా అని చెప్పి. సో ఈ క్వశ్చన్ నిజంగానే నన్ను అడుగుతున్నారా అని ఒక డైలాగ్ కూడా వినిపించింది. మరి ఇప్పుడు ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి మీడియా నుంచి మనం చూద్దాము. అండ్ యా, ఫస్ట్ రితేష్ గారు.
Check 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 check.
Okay అండి, స్టార్ట్ పనిచేస్తుందండి.
రెడీ. రితేష్ గారు ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
Sir.
Riteish గారు ఇక్కడ ఇక్కడ.
సార్.
యా, ఆ టీజర్ స్టార్టింగ్లో ఒక ప్రెస్ మీట్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నటువంటి రిపోర్టర్ని వాయిస్ పెట్టారు. అలానే గెస్ట్ ఒకటి, ఆ లాంగ్వేజ్ అంటూ నాకు తెలియదు, ఐడియా లేదు. ఏంటి, ఎవరిని ఉద్దేశించి పెట్టారు అది? మా నాగేంద్ర కుమార్ గారే ఎక్కువ మాట్లాడతారు ఇంగ్లీష్లో. ఎందుకు ఆయన టార్గెట్ ఎందుకు చేశారు మీరు?
తెలియదండి నాకు. బేసిక్గా అది వాయిస్ ఇచ్చింది గుండు సుదర్శన్ గారు అనమాట.
అది అందరికి ఐడియా ఉంది. ఆ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి తీసుకున్నారు అది?
కాన్సెప్ట్ ఏం లేదు, జనరల్గా ప్రెస్ మీట్ అవుతూ ఉంటాయి కదా అంతే.
ఓకే, ఇంకొక డౌట్ ఉంది సార్ నాకు. టీజర్ 2 టైమ్స్ వేశారు, బాగా చూశాను. బట్ సత్య నోట్లోంచి వచ్చిన డ్రగ్స్ దగ్గర కాన్సెప్ట్లో ఆ డైలాగ్ మీరు ఒకసారి చెప్తారా?
పెద్ద పెద్ద హేమ హేమీలే దొరికిపోయారు.
మళ్ళీ ఒకసారి.
డ్రగ్సా పెద్ద పెద్ద హేమ హేమీలే దొరికిపోయారు.
హేమానా హేమాలా?
అప్పటికి షూట్ అయిపోయిందండి ఇది. అది జరగ ముందుదే అండి ఇది.
ఓకే, ఎందుకంటే మళ్ళీ
దానికి లేదు లేదు లేదు, అప్పటికి షూట్ అయిపోయిందండి అది.
ఆల్రెడీ మీడియా ముందుకు వచ్చి చెప్పారు ఆమె, నేను నిర్దోషిని ప్రూవ్ చేసుకుంటానని చెప్పేసి.
లేదు లేదు సార్, హేమ హేమీలు అంటే పెద్ద పెద్ద వాళ్ళు సార్, కింద సబ్ టైటిల్స్ కూడా ఉంటాయి యూట్యూబ్లో.
ఈ టైంలో ఆమె ఓకే,
సో హేమ హేమీలు అనేది దానికి సంబంధం, అప్పటికి షూట్ కూడా అయిపోయింది మాది.
ప్రొనౌన్సియేషన్ కరెక్ట్, అది కన్ఫ్యూజన్ ఏం లేదు.
దానికి ఏం లేదు
ఓకే, ఇంకో మిగతా వాళ్ళకి అవకాశం. ఇదిగో,
సార్ రితేష్ గారు సార్, టీజర్ మొత్తం చాలా బాగుంది, చాలా క్రేజీగా ఉంది సార్.
సార్. సార్
ఈ ముగ్గురిని ఇమిటేట్ చేసినట్టున్నారు దాంట్లో. ఫస్ట్ సందీప్ రెడ్డి వంగ గారు, బాలకృష్ణ గారు, తర్వాత హేమ గారు.
సార్ హేమ ఇమిటేట్ కాదు సార్, మామూలుగా పాప్ కల్చర్ రిఫరెన్స్ లాగా ఉంటాయి కదా, అదేమి ఇమిటేషన్ లేదా ఎవరిని తక్కువ చేయడం అలాగా.
టీజర్
జస్ట్ మనం చూస్తున్నప్పుడు ఏంటంటే కొంచెం యా జై బాలయ్య సో అదా ఏమి ఇమిటేషన్ కాదు, కానీ జస్ట్ మనకు పాప్ కల్చర్ రిఫరెన్స్ మనం చూసినట్టు ఉంటుంది కాబట్టి ఆ సినిమాలో లింక్ అయ్యే ఉంది కాబట్టి అదేదో నేను సెపరేట్గా వేసి అలా ఏం చేసాను కదా.
స్టార్ట్ అయింది సార్.
మీరు మూవీ చూసినప్పుడు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
టీజర్ కోసం ప్లాన్ చేశారా? సినిమా అంతా ఇదే రేంజ్లో ఉంటుందా?
ఏదండి?
టీజర్ కోసం ప్లాన్ చేశారా ఈ సోషల్ మీడియా కంటెంట్ అంతా, లేకపోతే
లేదు లేదు లేదు, మామూలుగా సినిమాలో ఉన్నదే టీజర్లో వేసింది సార్, ఎక్స్ట్రా ఏం లేదండి
అంతేనా?
హలో డైరెక్టర్ సార్, మీరు నార్మల్గా ఫస్ట్ పిక్చర్ అది ఎంత హిట్ అయింది, ఎంత సక్సెస్ అయిందని పక్కన పెడితే, but always first creation is always a magic.
సార్.
ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఎంజాయ్మెంట్, కిక్ వేరేగా ఉంటాయి. అండ్ మీ సినిమా హిట్ కూడా. ఇప్పుడు సెకండ్ పార్ట్ క్రియేట్ చేసినప్పుడు did you feel the same magic, లేదా అది కండిషనల్ క్రియేషన్?
లేదు, కండిషనల్ ఏం కాదు సార్. అంటే ఎప్పుడో చెరి గారు అయిన వెంటనే సీక్వెల్ చేద్దాం అన్నారు, కానీ నాకు అప్పుడు ఇంకా నాకు అంటే కొన్ని థాట్స్ ఉన్నాయి కానీ ఫుల్ ఫామ్గా నాకు రాలేదు. సో వద్దన్నాను అనమాట. ఎందుకంటే ఇది అంటే దీని తర్వాత తర్వాత వచ్చిన కల్ట్ ఫాలోయింగ్కి నాకు కొంచెం భయం వేసింది చేద్దామా వద్దా అని. కానీ రాసిన తర్వాత నాకు నేను చాలా ఎగ్జైట్ అయ్యా, సింహ వీళ్ళందరికీ చెప్పాను, మా టీం అందరికీ చెప్పాను, అందరం చాలా ఎగ్జైట్ అయ్యాం చాలా ఇష్టంగా. అంటే ఏంటంటే ఫస్ట్ పార్ట్ ఆ మెమరీస్ గుర్తు చేసుకుంటూనే సెకండ్ పార్ట్ కూడా సీక్వెల్ చేసి ఇంకా చాలామంది జాయిన్ అయ్యారు ఇందులో కూడా కొత్తగా. సో ఎక్కడ అదొక కండిషనల్ అలా ఏం లేదు, డైలీ మంచి ఎంజాయ్ చేస్తూనే చాలా ఇష్టంగా చేసాం ఇదైతే చెప్పాను.
తర్వాత ఫస్ట్ పార్ట్ వచ్చిన తర్వాత ఈ గ్యాప్లో cinema has changed so much అండి. ఫస్ట్ పిక్చర్కి మధ్యలో రకరకాల genres, people are getting attracted towards many other kinds ఏమండి. ఇప్పుడు ఈ రోజున్న ఈ ఫ్యాంటసీలు కానివ్వండి, హారర్స్ కానివ్వండి, ఆ మధ్యలో ఈ సినిమా వెళ్తున్నది. Will it stand that tide and?
అర్థం కాలేదు సార్.
ఇప్పుడున్న జానర్స్ మీ సినిమా రిలీజ్ అయినప్పటికీ, ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయినప్పటికీ సినిమా వేరు.
ఓకే.
ఈ మధ్య గ్యాప్లో ఫ్యాంటసీలు వచ్చినాయి, హారర్స్ వచ్చినాయి, ఎన్నో రకాలు వచ్చి audience taste బాగా మారింది, సినిమా మేకింగ్ స్టైల్స్ బాగా మారినాయి.
So yeah, so బేసిక్గా ఏంటంటే,
ఇప్పుడు ఈ రోజున మీ సినిమా ఆ మార్పు చేర్పులను తట్టుకుని మార్కెట్లో నిలబడగలదా?
సో బేసిక్గా ఇది జానర్ వచ్చేసి బడ్డీ కాప్ జానర్ అండి, బడ్డీ cap comedy.
Okay,
So ఇక్కడ తెలుగులో అయితే ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేదు అది. సో అదొక కొత్త జానర్ లాగా ఉంటుంది, కొత్త కైండ్లో కూడా ఉంటుంది అనమాట. దాంతోపాటు ఫస్ట్ పార్ట్ బేసిక్గా ఏంటంటే ఒక who done it genre అనమాట. సో ఒక మర్డర్ అవుద్ది, సో ఏం జరిగింది అనేది వీళ్ళు ఎలా చేశారు అన్నట్టు.
సార్ నాగేంద్ర గారు, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరు ఇప్పుడు చదివిన 6-7 సినిమాలతో పాటు నెక్స్ట్ మత్తు వదలరా ఇలాంటి సినిమాలు కూడా వచ్చినాయి, మీ నిలబడతాయని నెక్స్ట్ అడగటానికి ఉపయోగపడుతుంది సార్ ఇది.
fantastic, fantastic. We welcome it sir, we welcome it.